ఒక ఫోటో కూడా ఏమైనా తీసుకునేటట్లేదు.
మేము రాత్రి నుంచి నేను ఇక్కడే మహబూబాబాద్ లో బస చేసి రాత్రే మరి ఈ ప్రాంతంలో జరిగినటువంటి నష్టాన్ని ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించి మన ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా నైట్ 10 గంటలకు రివ్యూ కూడా మహబూబాబాద్ కలెక్టరేట్ లో పెట్టుకోవడం జరిగింది. ఉదయం పొద్దున్నే మరి 6:30కే మేము అక్కడ పురుషోత్తంగూడెంలో ఉన్నటువంటి సీతారాం నాయక్ తండా మొన్న ఏదైతే చుట్టూ వరద వచ్చిందో ఆ తండలో నేను మరి మా మురళీ నాయక్ గారు, అది డోర్నకల్ నియోజకవర్గం కురవి మండలము, అక్కడ ఎమ్మెల్యే గారు కూడా పాపం రాలేకపోయిన రాతు ఉన్నటువంటి రహదారి కట్టడంతో నేను కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, సంబంధిత లోకల్ అధికారులు మురళి గారు అంతా సందర్శించడం. ఇప్పుడు మళ్ళీ మరి ఇక్కడ మహబూబాబాద్ టౌన్లో కానీ అదేవిధంగా కేసముద్రంలో మరి నెల్లికుదురు మండలంలో రావిరాల విలేజ్ చాలా దారుణంగా నష్టపోయినారు. వాస్తవంగా ఇల్లు దాదాపుగా గంటన్నర నుంచి నేను ఇల్లు గడప గడప తిరిగినట్టుగానే మేమంతా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు మేమందరం కూడా తిరగడం జరిగింది. తప్పకుండా ఇంత పెద్ద వరద వస్తే చెరువులో చూస్తే చుక్క నీళ్లు, అంటే ఈ పంట లాస్ అయినా కూడా నెక్స్ట్ పంటకైనా వాళ్ళకు నీళ్లుంటే పంట పండించుకునే వాళ్ళు అట్లా కూడా లాస్ అవుతున్నారు. కాబట్టి తక్షణమే ఆ చెరువుకు సంబంధించి కూడా మరి మా కలెక్టర్ గారు, ఐబీ అధికారులకు మేము ఆదేశించడం జరిగింది. ఈ కొంచెం వర్షం తగ్గగానే ఆ చెరువు నిర్మాణం కూడా తొందరలోనే తాత్కాలిక నిర్మాణం చేపడతాం. పర్మనెంట్ గా కూడా దానికి ఏర్పాటు చేస్తాం. నష్టం ఏదైతే పూర్తిగా ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఇళ్లల్లా నీళ్ళు వచ్చి పాపం సర్వం తడిసిపోయినాయి, వాళ్ళు వంటలు చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి తక్షణంగా మనం పెట్టినటువంటి పునరావాస కేంద్రాల్లో వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత రేపు ఎల్లుండి నుంచి కూడా వాళ్ళ కొంత నష్టపరిహారము, అదే విధంగా మరి కొన్ని సరుకులను కూడా అందించే విధంగా మా శాఖ.